ఈ చెట్టు అన్ని చెట్లు పోయినాయి చూడు. ఇది ఏ చెట్టు అనుకున్నావు నువ్వు కూర్చున్నది?
నాగజేముడు ఇది. ఇది నాగజేముడు, అడవుల్లో ఉంటుంది.
పచ్చ ఆరు చెట్టు
ఇది నాగజేముడు. దీని పక్కనే
ఏంటది?
ఏదో ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటిది?
కూర్చున్న చెట్టు మామూలు చెట్టు కాదు ఇది.
ఎర్రచందనం, ఎర్రచందనం.
ఇదా?
నేను దీనికి నీళ్లు పోసి రోజు నేను ఆ చుట్టూరు పెడితే ఒక్క మొక్క బతికింది.
ఒక మొక్కే బతికింది. ఇదేమో బ్రహ్మజముడు.
చెట్టు కూడా కూడా నరేసుకుంటాడు.
అసలు మా ఒకటి ఇచ్చేస్తాడు.
అదే చెప్తున్నా కదా.
ఇది బ్రహ్మజముడు, అడవుల్లో ఉంటాయి. దీని కాయలు తినొచ్చు.
ఇవన్నీ నా చేతిలో ఉండే అని చెప్పి చెట్టు అవతలకి ఫోటో తీసుకో.
ఇది బ్రహ్మజముడు, ఇది నాగజముడు.
అదే ఇవన్నీ నా చేతిలో ఉండి అన్నీ ఎంత అమౌంట్ లెక్క అని అన్నాడు.
ఎర్రచందనం బుజ్జి. ఉమ్,
ఎర్రచందనం ఇది.
భూమి నా చేతిలో ఉంది.
ఇది ఒక్క మొక్కే బతికింది.
ఉమ్.
ఇక్కడ చింత చెట్టు కూడా అమ్మేసాడు.
అన్ని చెట్లు అమ్మే పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అమ్మేశాడు.
చింత చెట్టు కూడా అమ్మేసుకున్నాడు. ఎందుకు నాకు అర్థం? చింతకాయలు ఉంటాయిగా, కొనుక్కోనా ఎందుకు? చక్కగా అది పూత మీద ఉంది.
ఇప్పుడు ఆ ఇల్లు అయిన చూస్తే ఆ తోటలో ఉంది, ఆడ చూడు అటు అడ్డంగా రా
అది లోపలికి వచ్చింది,
తోటలోకి ఉంది, తోటలోకి ఉంది,
ట్రాన్స్ఫార్మర్ చూడు, మన తోటలో
తోటలో లోపలికి వచ్చింది. అది అది లోపలికి వచ్చింది.
తోటలోకి చూసాను ఆల్రెడీ.
అది ఇల్లు అడగాలి, అడిగితేనే కానీ తెలిసిద్ది.
కర్ణం గారిని తీసుకొచ్చి మన ల్యాండ్ ఎంత పట్టా మీద కొలిపేయాలి. దీని పట్టా ఉందా?
వచ్చింది.
దీని పట్టా ఉన్నప్పుడు దాని మీద ఎంత ఉందో మాకు కొలుసుకోవాలన్న.
దీనికి ఇదంతా అడవి, జీడి మామిడి తోట. ఇక్కడ పోరంబోకు పట్టాలు ఉంటే ఇల్లు స్థలాలు ఇచ్చారు.